అందరికీ పాలు. డ్రై ఫ్రూట్స్ ఉంటే ఇస్తున్నా ఒకటే.
యా, టైం అయింది నాకు. నేను పని ఉంది నాకు, కొంచెం వేసి నాకు పని.
పాలు వడసాలా?
వస్తాడు.
ఇది ఒకటి ఒకటి అట్లా తినేసేయి పోనీ. నేను పాలు పడిపోస్తాను. పాలు పడిపోస్తాను కదా, అని చెప్పి తాగేస్తే అయిపోయి, తినేస్తే అయిపోయి. ఇవి ఆరాలనే తోడు ఆరలేదు, తొందర తొందరగా కాలిపోతున్నాయి. అవునే, కాగబెట్టి పక్కన పెట్టేసినాను, అయినా కూడా ఇట్లా వస్తా ఉంది. ఇచ్చేస్తాను. నీకు కావాలా రఖీ ఉంట?
ఒకటి పెట్టు.
ఇది పెట్టేసి తీసుకో. ఇట్లా పెడతాను, ఎవరికి కావాలో వాళ్ళు తీసుకొని తినేసేయండి. ఇట్లా ఇట్లా పెట్టింటాను. చిట్టి నువ్వు ఇద్దరు తినేసేయండి. ఇది కూర అంతా ఎత్తి పెట్టాలి. సప్పనీళ్ళు చేస్తాను.
యాలు తీసుకుంటారు కొంచెం సొరకాయ చేయండి అయితే.
సొరకాయ వడసేస్తాను, సొరకాయ వడ చేస్తాను. సేయకు బాగుంటుంది. రఖీ, చల్లగా ఉండాలా, వేడిగా ఉండాలా పాలు? రఖీ, పాలు కాలుతా ఉండాలా, చల్లగా ఉండాలా? చల్లగా ఉండాలే. బిస్కెట్లు ఇస్తున్నా, బిస్కెట్లు. డ్రై ఫ్రూట్స్ ఉండు కావాలా, బిస్కెట్లు కావాలా? నైట్లో సామాన్లు కడుక్కుపోతే ఇదో పెద్ద పని. పొద్దున్నే ఏం పని చేసేకే అయ్యలేదు అంతా. ఇప్పుడు సామాన్లు ఇట్లా ఉండేస్తే ఏం పని చేసేకే అయ్యలేదు.
పాత్రలన్నీ అయిపోయిండాయి. పాత్రలు అయితే ఒక గ్లాస్ వేడి నీళ్ళు తాగేస్తే. ఏమి పాలు పోసినాను తాగుపో, పాలు పోసినాను తాగేపో నువ్వు. నీళ్ళు తాగుతావా? పాలు కాదు నీళ్ళు ఇవి, నీళ్ళు సిబి ఇద్దరు వేడి నీళ్ళు, వేడి నీళ్ళు ఇవి, వేడి నీళ్ళు. లోపలికి రాదు, నాయన కొడతాడా? చూడండి మా పిల్ల వచ్చేసి అరుసుకొనేస్తా మేవ మేవ అని. అరుసు మేవను అదో చూడే చూడే. అట్లా బయటకు పోతావా? పాలు పోసినాను తాగేయాలి గిన్నెలో పోయి, సరేనా? చిప్స్ తింటావా? ఇద్దరా ఇది పట్టు, ఈడ పట్టు, దా ఇక్కడ రా, ఇద్దా తింటావా? నువ్వు తిను, నువ్వు తిను, తిను. పాలు వద్దా? చూడండి దీనికి చిప్స్ కావాలా, పాలు వద్దంటే ఎట్లు తింటాం చూడండి, సౌండ్ చూడండి. చూడండి ఎట్లు తింటా ఉంది. మనుషులు ఏం తింటే అది కావాలా దీనికి, అన్నీ కావాలా. చిప్స్ చూడు, పొటాటో చిప్స్ తింటా ఉంది ఇది. తిను, అన్నీ తినేయా, తినే, తినేసి పాలు తాగి పనుకోనాలి, సరేనా? చూడండి మా పిల్లు మనుషులు తినేవన్నీ కావాలా, ఎట్లు తింటాం చూడండి. మనుషులు ఎట్లు తింటారో అట్లు తింటా ఉంది ఇది. కాడిచ్చేస్తుంది వంట రూమ్లోకి వచ్చి నేను పని చేసుకుంటా అంటే పెట్టేదాకా ఇడిసేలేదు, అన్నీ కావాలా దీనికి. తినే, అన్నీ తినేయాల. తాగి ఇంక పాలు తాగాయి, చిప్స్ అన్నీ తినేసినావు కదా, పాలు తాగే, ఇంకా కారం అవుతుందేమో తాగు. ఇట్లా ఇది చేసే పని. తాగు, అయిపోయినా? నీ బెడ్ మీద పనుకొనేసే, సరేనా? పనుకో పనుకో, నీ బెడ్ మీద పనుకో, పనుకొనేసే, ఇంకా ఆడకూడదు చూడు మళ్ళీ. పొద్దున్నే కొంచెం టిఫిన్ రెడీ చేసేస్తే చిత్రాన్నం చేద్దామని చెప్పేసి అన్నం కడిగేస్తా ఉన్నాను. బియ్యము తొందర తొందరగా ఇంకా దీనికి గొజ్జు చెయ్యాల. కడిగేసి పెట్టేస్తే టైము. ఈరోజు బట్టలు ఉతకాల, చాలా పనులు ఉన్నాయి.
ఇదంతా ఒక పని. పొద్దున్నే టిఫిన్ అయిపోతే పనులన్నీ తొందర తొందరగా అయిపోతాయి, లేకపోతే లేట్ అయిపోతూ ఉంటుంది. ఇవంతా ఉడికే తలకి చిత్రాన్నం గొజ్జు రెడీ చేసుకుంటే సరే. అన్నం ఉడికిపోయింది, వంచేసేయాల. ఉడికింది, వంచేస్తాం. అదంతా వంచేసరికి వీడియో ఎక్కువ అయిపోతుంది. వచ్చిండవా? బయట ఉండవే? రా రా. బయట వాకిలేసుకుంటే బయట నుంచి ఇట్లా పిలుస్తుంది వచ్చి కూర్చొనేసి మా సిబిని చూడండి. ఏమే? ఏం సిబి? ఏమే? మ్యావ్ మ్యావ్ అంట. ఏమి ఏమే? అయిపోయినా తిరుగులాడింది? తిరుగులాడింది అయిపోయినా? రా పనుకుందిరా, పనుకో పనుకోడా, రా పనుకో, పోవద్దు ఇంకా, పనుకో పనుకో, కొడతాను లేకపోతే. ఏది కట్టేది? పనుకో పనుకో. అన్నం అయిపోయింది, గొజ్జు అయిపోయింది. ఇదంతా మిక్స్ చేసేసి పెట్టేస్తే తినేసి పోతారు. నాకు పని ముందు చేసుకునేకైతే పని అయితే సరిపోతుంది, లేదంటే చిత్రాన్నం అయిపోయింది. వంకాయకి రెడీ చేస్తున్నాను ఇంకా నూనె వంకాయకి. నీటిలోకి వేసి కలిపేస్తే ఇట్లా ఇంకా అన్ని పాత్రలు చేసుకొని ఊరికే సింక్ నిండుగా అయిపోతాయి పాత్రలు. పొద్దున్నే టిఫిన్ చిత్రాన్నం వంకాయ చారు.
కొత్తిమీర కొంచెం, కొత్తిమీర వేస్తేనే కలర్ఫుల్గా ఉండేది, లేకుంటే బాగుంటుంది. కొత్తిమీర వేయకపోతే కలర్ బాగా కనపడలేదు, తినే కూడా కొంచెం ఏదో ఒక టేస్ట్. అట్లా వేసేసుకొని వేస్తే మనం అది అట్లా. చిత్రాన్నం అయిపోయింది. ఇది వంకాయ చారుకి రెడీ చేస్తా ఉన్నా. చూడండి, మసాలా అంతా రెడీ అయింది. వేసేసి చేసేయాలి తొందర తొందరగా. ఈరోజంతా ఇది టిఫిన్.
పొద్దున నీ విన్యాసాల్ని చూడలేకపోయాను.
వంకాయ చారు అయిపోయింది, చిత్రాన్నం అయిపోయింది. ఇదో నూనె వంకాయ చిత్రాన్నం రెడీ అయిపోయింది, తినేస్తాం రండి. మధ్యాహ్నంకి చపాతి, నూనె వంకాయ చారులో చపాతి చేసేస్తాను. ఎన్ని కావాలి నీకు చపాతీలో? రెండా? తలాకు రెండు రెండు సార్లా? మధ్యాహ్నంలో ఇంకెన్ని తింటారు? రెండు రెండు తింటారులా? కాల్సింటాను. ఎన్నో వాళ్ళకి మూడు మూడు నాలుగు నాలుగు కాలుస్తాను. ఎన్ని తింటే అంత తిన్నా, హాట్ బాక్స్లోకి వేసి ఉంటాను అంతే. ఇంకా అన్నం ఉంది, అన్నము తింటారు.
వంకాయ చారులో బాగుంటుందని కాలుస్తాను. ఏంది అన్నం అని తిరగాను.
ఉలులు.
ఉలులు.
ఇవి పెసులు.
ఆ, పెసలా?
నువ్వా? మలకట్టి రోజు ఒక రెండు రెండు వేసి అలా కొట్టి తినిపోతా పొద్దున్నే.
పెసలు కొన్ని ఉన్నాయి అంతే.
తెస్తాలే, అదొక కేజీ ఒక కేజీ శనగలు రెండు అవన్నీ వేసేసి అదే
మొలకలు కెట్టలా? సరే సరే.
నువ్వు తిను నీకు.
ఉలులు, పెసలు, మొలకలు.
అన్ని గట్టు.
ఇవి శనగలు, శనగలు.
అవి తెస్తాను.
శనగలు రెండు, ఉలులు.
ఒక కేజీ ఒక కేజీ అన్ని తెస్తానే.
పెసలు అన్నీ.
ఒక గలాడే చాలు అందరికి, నీ చాలు ఒక పిడుగుడు పిడుగుడు.
ఆ,
నాలుగు భాగాలు పెట్టు.
ఆ.
అంతే, ఎక్కువ వద్దు.
కొన్ని కొన్ని ఇంకా ముందునే ముందునే నానేసి చేయాల మనము.
ఓ, అదే మరి.
చపాతి రెడీ. కాల్ చేసి పెట్టేసి పొగలంతా ఇదే పని సరిపోతుంది వంట చేసేది. పొద్దున్న టిఫిన్ చేస్తే. ఇట్లా కాల్ చేసుకొనేసి ఇప్పుడు చేస్తే ఈ ఎండాకాలం చపాతీలు తిన్నా కూడా ఎక్కువ నీళ్ళు దుప్పు అయిపోతుంది. హాట్ బాక్స్లో పెట్టేస్తే ఎవరు ఎవరు కావాలో ఆవిడ తింటారు, లేదంటే చల్లగా అయిపోతాయి బయట పెట్టేస్తే. హాట్ బాక్స్లో పెట్టేస్తాను ఇట్లా. మా ఆయన వచ్చేసి గొర్రెలు తీస్తాడు, అప్పుడే నిద్రపోతాను. టిఫిన్ అయిపోయింది, ఇంకా వాషింగ్ మిషన్కి బట్టలు వేయాల. టిఫిన్ తినేస్తున్నాం, మధ్యాహ్నం భోజనం కూడా చేసేస్తున్నాను. వాషింగ్ మిషన్ బట్టలు వేసేస్తే ఈ బట్టలు రోజు స్నానాలు చేస్తుంటాం కదా, ఎక్కువ అయిపోతూ ఉంటాయి చాలా. చూడండి ఎన్ని ఉంటాయో బట్టలదే ఇంట్లో పని ఎక్కువ ఉంటుంది చాలా. లిక్విడ్ వేసేసి ఆన్ చేస్తే ఒక పని అయిపోతుంది. ఇది బాగుపోతుంది XXX, దానికి మా అబ్బాయి ఎప్పుడు ఇదే తెస్తూ ఉంటాడు.
చపాతీ చేసేసాను కదా, ఈ స్టాండింగ్ అంతా గలీజ్ అయిపోయింది. అందుకే ఇదంతా నీట్గా కడిగేస్తాను, లేదంటే ఇది అట్లే గలీజ్గా ఉండేస్తుంది. చూడండి, ఎంత నీట్గా కడిగేసి ఇడిస్తే క్లీన్గా ఉంటుంది. పిండి అంతా లేదంటే పెట్టిన సామాన్లకంతా పిండి పిండి అద్దుకొని వేస్తూ ఉంటుంది దీనికంతా. ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తే మనకు పని తక్కువైపోతూ ఉంటుంది కిచెన్లో, లేదంటే పని ఎక్కువ అయిపోతూ ఉంటుంది ఎక్కడిదక్కడ వదిలేస్తే. ఇది ఎండిపోయింది, అది పోలేదు అనుకోండి, ఇట్లా స్టీల్ స్క్రబ్బర్ తీసేసుకునేసి ఇట్లా తిక్కేస్తే నీట్గా వెళ్ళిపోతుంది అంతా. ఇట్లా తిక్కినామంటే నీట్గా పోతుంది. చూడండి, అయిపోయి. అట్లే ఇడిస్తే అట్లే ఉండేస్తుంది. పిండి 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 అట్లే గలీజ్గా కనిపిస్తూ ఉంటుంది కిచెన్లో.
116 for 8.
ఆఫ్ చేయి.
పీకి చిటి సూపి కాయ. చూడండి, మా కన్నయ్య పరెంకాయ పీకింటే పాలు ఉడుతుంది. పద మీందుకే, గాయలు అవుతుంది చూడు, పద. గాయలు అయితే పద పిల్లలకి. పరెంకాయ పీకింటే మా ఇంటికి తీసుకోపోయి పెట్టుకుంటానని చెప్తున్నాడు చూడండి కన్నయ్య. చెప్పు, ఏం చెప్పు, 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 చెప్పు. కన్నయ్య ఎత్తుకొని పోతా అన్నాడు. పిల్ల చూడండి, వన్ ఫ్రెండ్ పిల్లి కదా, నీ ఫ్రెండా అది? తీసుకొని పోయి ఏం చేస్తావు? పాలు పెడతావా? పాలు తాపిస్తావా? అది కొరికింది, జాగ్రత్త, సరేనా?
అదే పోతుంది.
ఏది ఇట్లా తిరుగు చూద్దామా, ఎట్లా ఎత్తుకోయిండవా? బాగా ఎత్తుకోనాలి దాన్ని, పిసుకులాడకూడదు, సరేనా? అట్లా ఎత్తుకొని పో. పో, ఎత్తుకొని పో. ఏ వచ్చేది ఎత్తుకొని పో, పట్టుకొని పో.
పైన బల్లులు ఉన్నాయి రా.
అట్లా పట్టుకొని పో. పాలు తాపిచ్చాలా? సరే. సరే. చెట్లో పీక్కొని ఎత్తుకొస్తా అంటే మా కన్నయ్య మాకు ఇవ్వండి, మేము తీసుకుపోయి ఇంట్లో పెట్టుకుంటాము అని అడుగుతాడు చూడండి. స్కూల్ నుంచి వచ్చిండాడు, అప్పుడే పీకుతాడు. మేము ఒకటే ఒకటి ఉంటే మాకు ఇవ్వండి, మేము తీసుకుపోతాం, ఇంట్లో పెట్టుకుంటాం అని అడుగుతా ఉన్నాడు. మాగితే వాళ్ళకి కూడా ఇస్తాం, మేము ఒకరే తినలేము, పాపం చిన్న పిల్లోడు కదా, ఎప్పుడు ఇస్తా ఉంటాం. ఇదో బట్టలు అయిపోయింది, వాషింగ్ మిషన్లో ఆరేస్తాను. ఇంకా ఇవన్నీ ఆరేసేసి స్నానానికి పోవాలా. చూడండి, అయిపోయింది ఆరేళ్ళ. ఆడవాళ్ళకి ఇంట్లో రోజు ఇదే పనే చూడండి, బట్టలు ఉతికేది, స్నానాలు, బాతులు ఇవే ఉంటాయి రోజు అంతే. ఎన్ని పనులు చేసినా పగలంతా పనులు ఉండే ఉంటాయి. చూసారు కదా, ఇన్ని బట్టలు వేసేస్తే అన్నీ.
ఎక్కడ పదా, పక్క పా. ఇదొకటి అడ్డం వస్తుంది సార్ సార్కి.